ఈరోజు రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ప్రభుత్వ అధికారులే కాకుండా వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులతో ప్రజల యొక్క సమస్యలపై ఇక్కడ అర్జీలు స్వీకరించడం జరుగుతూ ఉంది. వినూత్నంగా గత ప్రభుత్వాలతో పోలిస్తే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేనే, మంత్రులు అయితేనే, ప్రజాప్రతినిధులు అందరూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో తమ తమ నియోజకవర్గాల్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏదైనా ఉందంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ పాలకులు చేసిన దౌర్భాగ్యమైన పనులకు లక్షలాది మంది రైతులు అయితేనేం, ఎవరైతే భూములు కోల్పోయారో, ఎవరైతే ఆన్లైన్ రికార్డులలో ట్యాంపర్ చేయబడ్డాయో, ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లా పరిధిలోకి వస్తే రాష్ట్రమంతా మన వైపే చూస్తూ ఉంది. మదనపల్లిలో జరిగిన సంఘటన ఇప్పటికీ మన కళ్ళల్లో కనపడతానే ఉంది. వందలాది కాదు వేలాది ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసి తమ అనుయాయులకు, తమ కుటుంబాలకు, అలాగే పార్టీ సభ్యులకు కట్టబెట్టినారు గత ప్రభుత్వం. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు అలాగే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ మేలు చేసే విధంగానే ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ముఖ్యంగా ఈ రెవెన్యూ విషయాల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే గత ప్రభుత్వాల్లో అన్నదమ్ములకు సంబంధించిన భూములు మూడో వ్యక్తి పైన రాసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములు వదలలేదు, పరంపోగ భూమి వదలలేదు, ఫారెస్ట్ ల్యాండ్ వదలలేదు, గయాలి భూములు వదలలేదు, పీఓటీ భూములు వదలలేదు. అన్ని భూముల్లో ఆక్యుపై చేసుకోవడమే కాకుండా అప్పుడున్న అధికారులపై జులుం బనాయించి బెదిరించుకొని రాసుకోవడం జరిగింది. ఎక్కడికి పోయినా ఏ మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటే ప్రజల యొక్క ఆక్రందనలు వింటున్నాం. ముఖ్యంగా మేము ఎన్నికల ముందు కూడా ఒకటే చెప్పాం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా ఎవరైతే ఐదు సంవత్సరాల్లో భూములు కోల్పోయారో, భూముల విషయంలో న్యాయం జరగలేదని చెప్పి కోర్టులను ఆశ్రయించినారో, అప్పుడు అధికారుల దగ్గరికి పోయినా కూడా స్పందన లేదో, అలాంటి వారి కోసమే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా నా నియోజకవర్గం నుంచి ఒక మంత్రిగా నేను ప్రతి ఒక్కరోజు విన్నపాలు స్వీకరిస్తున్నా.
వచ్చే విన్నపాల్లో నూటికి తొంభై పర్సెంట్ రెవెన్యూకి సంబంధించినట్టు వస్తాయి అంటే మేమే నివ్వెరబోతున్నాం. ఎందుకంటే ఇంత దౌర్జన్యంగా, దౌర్భాగ్యంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పోయినాయి. ఏ నాయకుని ఏ నాయకుని యొక్క సమక్షంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు తలెత్తలేదు. కేవలం జ జగన్మోహన్ రెడ్డి కాలంలోనే ఇవన్నీ వచ్చినాయంటే రైతు సోదరులు అలాగే ఇక్కడున్న ప్రజలు కూడా గమనించాలా. మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రభుత్వం మాది కాబట్టి ప్రజలను మేము ఒకటే వేడుకుంటున్నాం, అధికారులతో సమన్వయం పరుచుకొని రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఎవరైతే నిజంగా